మొత్తానికి హౌస్ లోపలికి మానస్, ప్రియాంక ఎంటర్ అవుతారు. ప్రియాంక వచ్చి రాగానే ఇక గౌతమ్ని హగ్ చేసుకుంటూ చాలా బాగా ఆడుతున్నావు అంటూ పొగుడుతూ ఉంటుంది. నిఖిల్ ప్రియాంక దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని చూసిన ప్రియాంక మాత్రం నిఖిల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ వచ్చేసింది. మానస్, ప్రియాంకలు ఇద్దరు కూడా మిగతా హౌస్ మేట్స్తో మింగిల్ అవుతూ వచ్చేసారు. నిఖిల్ మాట్లాడుతున్నప్పటికీ కూడా కాస్త డిస్టెన్స్ని ప్రియాంక మెయింటైన్ చేస్తూ ఉంది. ఇక మీరంతా తిన్నారా లేదా అంటూ ప్రియాంక అడుగుతుంది. ఎప్పుడో తినేసామంటే సరే మాకు ఇంకేమీ పెట్టరా, ఏమైనా ఉంటే పెట్టండి అని అడుగుతుంది. ఇక టేస్టీ తేజ అయితే కిచెన్లోకి వెళ్తాడు. తేజతో పాటు గౌతమ్ కూడా వెళ్తూ ప్రియాంకకి కిచెన్ చూపిస్తూ ఉంటే తనైతే కిచెన్ ఎలా ఉంది చూసేద్దాం పదండి, బిగ్ బాస్ మనకి ఇక్కడే కదా కడుపు కాలుస్తూ ఉంటాడు అంటూ ఫ్రిడ్జ్ డోర్స్ ఓపెన్ చేస్తుంది. అలానే ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయో చూస్తుంది. ఇక గౌతమ్ ఆట కోసం చెప్తూ ఉంటుంది. బాగానే ఆడారు అంటే అంతలోనే రోహిణి అడుగుతుంది, ఈ సీజన్ ఎలా ఉంది అంటే పర్లేదు మీరు వచ్చాక బాగుంది అంటూ ప్రియాంక అంటుంది. ఎందుకంటే ఈ సీజన్ అటర్ ఫ్లాప్ అని ఫీల్ అవుతున్నారు వాళ్ళు. అయితే ఇక రూమ్స్ అన్ని చూస్తూ ఉంటే నిఖిల్ రూమ్ దగ్గరికి వస్తే నిఖిల్ ఫోటోని చూసి ఆట పట్టిస్తూ ఉంటారు. చూసావా నిఖిల్ లానే నువ్వు కూడా మీ ఆవిడ్ని వదిలిపెట్టడం లేదు, వచ్చి ఎన్నో వారాలు అవ్వలేదు అప్పుడే నువ్వు మీ ఆ భార్యని ఎన్నోసార్లు తలిచావో ఏంటోరా, పక్కనున్నప్పుడైనా అంత ప్రేమగా చూస్తున్నావా లేదో కానీ ఇక్కడికి వచ్చాక తెగ ప్రేమ చూపిస్తున్నావు అంటూ ప్రియాంక ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక అలానే నిఖిల్ని కూడా కాస్త ఇగ్నోర్ అయితే చేసినట్లే కనిపించింది. అయితే కారణం ఏదైనా అయి ఉండొచ్చు. ప్రియాంక గౌతమ్లో అయితే గత సీజన్లో కనిపించారు కాబట్టి గౌతమ్ని సపోర్ట్ చేస్తూ ఉండొచ్చు. ఇక మొత్తానికి అయితే మానస్ కూడా విష్ణుప్రియకి లేని లోటు తీర్చేశాడనే చెప్పుకోవచ్చు. ఫ్యామిలీ లేదు, ఫ్రెండ్స్ లేరు అన్నట్లు ఫీల్ అవుతూ వచ్చేసిన విష్ణుకి అయితే మానస్ వచ్చాక మంచి బూస్టప్పే దొరికింది. అలానే తను పక్కకి తీసుకెళ్లి కూడా కొన్ని విషయాలు అయితే చెప్పడం జరుగుతూ ఉంది.